2 నెలలు గడవిస్తుంది. ఇదంతా విన్నాడు. విన్నాక ఒక మాట చెప్పే నెలల గడువు, ఒకవేళ ఆ 2 నెలల్లో నీ భర్త వీడు చెప్పడం ఏంటి? 6 మనిషి యొక్క శరీరంలో 6 ఎన్ని గుండీలు ఉండాలి పురుషుడి అంగికి? ఎవరు చెబుతారు? ఒక అందుకే నేను చెబుతలేదు, ఒక షర్టుకు ఎన్ని గుండీలు ఉండాలి? నువ్వు అది లూజ్ అని వేసుకో, బట్టలు వేసుకో, నాకు సమస్య లేదు, 6 మాత్రం ఉండాలి. టైలర్ మామూలుగా కాదండి. అందుకే దీంట్లో కూడా ఒక అర్థం ఉందా? దైవ సూత్రాలు ఉంటాయి కొన్ని. ఆయన నిన్ననే గమనించండి మీ అర్జున్, అప్పో వీడు తక్కువ కాదు అని. అక్కడ చివరికి సంబోధించింది, ఓ మహారాజా అంటే ఎంత పాతివ్రత్యం గల స్త్రీ భాషలో ఎంత పద్ధతి ఉందో చూడండి. అక్కడ బ్రహ్మ రాసింది ఏమిటి అంటే, నేను కొంతకాలము భర్త వియోగంతో ఉండాలని అనుకున్నానేమో, అందుకే ఆ తండ్రి రాశాడేమో నాకు, అయినా నేను బాధపడట్లేదు, ఇది నాకు మంచి. అందుకే దయచేసి నవగ్రహాలకి అపసవ్య దిశలో తిరగండి. 101, 108 ఒక్కలతో 108 ప్రదక్షిణాలు రేపు ఎవరు వేస్తారో చూడాలి. ఓ నారి, మేము చెబుతున్నాం విను, ఆయన ఎవరో కాదు, బ్రహ్మాది దేవతలు కూడా ఆయన అంటే భయపడతారు. సూర్యచంద్రాదులు ఆయన చెప్పినప్పుడే ఉదయిస్తారు, నవగ్రహాలు కూడా ఆయన చెప్పినప్పుడే సంచరిస్తారు. అంతటి వాడు నీకు భర్త కావాలంటే నువ్వు ఎంత పుణ్యం చేయాలి అని వాడిని పొగుడుతూ ఉంటారు. అన్నీ వింటుంది ఆ తల్లి. లోకపావని కావడం తెలీదా? సముద్రం నిలబడంటే నిలబడుతుంది. ఎంతవరకు ఉండాలని కొలత పెట్టాడు భగవంతుడు, అంతవరకే సముద్రం. అటు దాన్ని విని వికట అనే పేరు గల ఒక రాక్షసి సీతతో ఇలా పలికింది, రావణాసురుడు యుద్ధంలో ఆరితేరినవాడు, అతన్ని ఎదిరించే వాళ్ళు ఎవరు లేరు. అతడు దేవతలను, గంధర్వులను, దానవులను, నాగులను ఎన్నోసార్లు ఓడించాడు, గుర్తు పెట్టుకో అని చెప్తుందట. నువ్వు ఎందుకు ఇష్టపడటం లేదు ఆవిడ అంటున్నారు, ఓ అలుమురాలా అని. తర్వాత దుర్ముఖి అనే పేరు గల రాక్షసి ఏమన్నదట చూడండి, ఓ సుందరాంగి సీత, రావణుడంటే ప్రతి ఒక్కరికి భయపడడము ఇష్టమే ఉంటుంది, మరి నువ్వెందుకు భీతిల్లుతున్నావు? ఏమిటి నీ బాధ? చెప్పాడుగా ఇందాక వచ్చి, ఎందుకు నువ్వు ఒప్పుకోవట్లేదు అని అంటే, పర్వతాలను కూడా తన్ని పిండి చేసే శక్తి ఆ రావణాసురుడికి ఉంది తల్లి, నా మాట విని చక్కగా విను.
ఏమీ పలకదు. అతని భార్యగా ఉండడానికి నీవెందుకు వెతుకాడుతున్నావు? నీవు అందమైన దానివి, రావణాసురుడు భార్యగా ఉండడానికి నీకు అన్ని అర్హతలు ఉన్నాయి. ఆ దుర్ముఖి చెప్తుంది ఆ రాక్షసి. మొట్టమొదట సురస అనుకున్నాం మనం, తర్వాత లంకిని వచ్చేసింది, ఆ తర్వాత ఇక్కడ దుర్ముఖి అనే రాక్షసి. కొంచెం ఆమెకి ఏదో మానవత్వంతో మాట్లాడింది ఆమెతో. ఈ రోజుతో మనం ఏం చేద్దామంటే ఆ దుర్ముఖి అనే రాక్షసి సీతతో పలికిన మాటలతో ఈరోజు ముగించుకుంటున్నాం రెండో రోజు. ఇక అందరు కుర్చీ పట్టకుండా మోకాలు పట్టకుండా లేదు అక్కడ అదే వచ్చింది. నిలబడిన చెప్పాలి, కూర్చున్న చెప్పాలి, ఆడబోతున్నామని చెప్పాలి. అది పోయే వరకు ఆ గుడి బంద్ చేసి ఉంటాడు అర్చకుడు, అక్కడ ఎవరు ఉండరు. శ్రీరామ రామ రామేతి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే రామ రామ రామేతి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. అందరూ చల్లగా బతకాలి, అందరూ భగవద్ ధ్యానంలో ఉండి ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మంచి మనసుతో అందరిని ఆదరిస్తారనే గొప్ప సంకల్పంతో మనం ఈరోజు రెండో రోజును ముగించుకున్నాం. రేపు మూడో రోజు అడుగు పెడదాం. అందరం కూడా ఇక హారతి తీసుకొని ఇక
ఆడికే వస్తాను.
కర్పూరాలు కూడా ఇంత దీనిగా వాడుతున్నారు అన్నమాట. రెండు ఉన్నాయి సార్. ఎందుకని అట్లా లేవా సీనన్న?
30 మంది నిన్న
నాకు కర్పూరాలు ఇస్తే పుణ్యం వస్తుంది. అవి ఆడలో గవిలో పెట్టిన తర్వాత
సరే.
ఇక రాగానే ఒక కాలం.
దీంట్లో కొంచెం పసుపు కుంకుమ ఉంది కానీ కర్పూరాలు ఇక్కడ ఎక్కువ పెట్టండి అమ్మా అని మీమాంసలో అన్ని చెప్తూ ఉంటాడు. విభీషణుడు కూడా హితం పలుకుతాడు. ఒక్క మాట అంటాడు, విభీషణ, నీకు జీవితం కావాలా మరణం కావాలా నువ్వే ఎంచుకో.
ఏం చెప్పలేడు. ఇంకా ఐదో రోజులో మనం అడుగు పెట్టిన విధానం ఎట్లుందంటే, ఆ ఘట్టంలో ఎదుటి వాడిని ఎదుర్కొనడానికి ఏమి కావాలనేది హనుమంతుడు మనకు సూక్ష్మంగా తెలియజేశాడు. సూక్ష్మ బుద్ధితో, తెలివితో ఎంతటినైనా సాధించవచ్చు అనే ఘనత మనకిచ్చాడు. ఉదాహరణకి చెప్తాను. ఏమండి, మా అబ్బాయికి వివాహం కాలేదు, అమ్మాయికి వివాహం కాలేదు, దాదాపుగా 30 ఏళ్ళు వస్తున్నాయి ఒకరొకరికి అని తల్లి రోధిస్తూ ఉంటుంది. మరి ఏం చేయాలి ఆ తల్లి? ఆ పిల్లల కోసం తన జీవితాన్ని వదలాలా, లేక భర్త కోసం కుటుంబాన్ని సంరక్షించాలా, తన జీవోత్సవంగా ఉండాలా? మూడు నిర్ణయాలు తీసుకోవడానికి సందిగ్ధ అవస్థలు పడుతుంది తల్లి. నవమాసాలు మోసి కని పెంచుంటుంది కాబట్టి ఆ ప్రేమ అక్కడ బయటకు వస్తూ ఉంటుంది. వేరే దగ్గర ఉండదు. ఇక్కడ అలా లేదు మగవాడికి. బాధాకరమే. అందుకే మనకి ఇప్పుడు వద్దంటే బీపీ షుగర్లు వస్తున్నాయి. ఆలోచన అనేది చాలా చాలా చెడ్డది. కానీ మంత్రతంత్రాలకి కూడా భయపడిన చక్కటి స్వర సంపద గల ఆ స్త్రీని. అందుకే భర్తకి ఎప్పుడు భార్య ఎడమ భాగంలో ఉండాలి. బంగారు ఆభరణాలు ధరించు, చక్కగా అలంకరించుకో. అక్కడ పదం కూడా ఎట్లా వాడుతున్నాడు చూడండి, ఓ శుభాంగి, ఓ లావణ్య, ఓ సీత, ఓ ధరణి, అచ్చమైన పదాలు వాడుతున్నాడు. ఎందుకంటే ముందు తరాలు అవి చూస్తున్నప్పుడు ఇలాంటి పదాలు వాడారు కదా అనే విషయం తెలియాలి. రావణుడికి శ్రీరాముడి చేతిలో మరణం తప్పదని సీతామాత హెచ్చరించింది. అప్పుడు తల వంచి చెబుతుంది, చూడు, అతని పేరు కూడా సంబోధించదు, నా భర్త గుణ సంపన్నుడు, శౌర్య పరాక్రమం కలిగిన పురుషుడు, రారాక్షసుడు, ఇక్షించిన వీరుడు, ఆయన దాటికి ఆయన చూపుకు తట్టుకోలేని శరీరములు చూసుకుంటాడు అప్పుడు బాహువులు కలిగిన వాడు. ఎప్పుడు చూసింది నన్ను అని ఆలోచనతో అటువంటి భర్త నా భర్త.
నిన్ను హతమార్చడానికి ఒక క్షణకాలం చాలు, ఒక్కటే క్షణం. కానీ ధర్మము తప్పక నడిచేవాడు కాబట్టి అధర్మముతో రాడు. నేను ఉన్నా అనే విషయం తెలిస్తే మాత్రము నిన్ను సంహరించడం ఖాయం. ఇంకా లంక అంటవా మొత్తం ఇదో రూపం అయిపోతుంది, రాసి పెట్టుకో అని చెప్పింది. ఈ మాటలు విని, ఓ రావణ, నీలో కొంత సాధుత్వం ఉందేమో అనుకున్నా. ఓ రావణ, నీలో కొంత సాధుత్వం ఉందేమో అనుకుంటున్నా. అందుకే మనం తినే ఆహారం సాత్విక ఆహారంలా ఉండాలి. ఓ రావణ, ఖరదూషణాది 14,000 రాక్షసులు దండకారణ్యంలో శ్రీరాముడు ఒక్క బాణంతో అధిరోహించాడు. ఒక్కటే సెంటెన్స్ చెప్పింది. ఊరికి కరవాలంతో ఇలా బాణం కొట్టాడు. 14,000 మంది రాక్షసులు క్షణకాలంలో మరణించారు. నువ్వెంత, నీ బతుకెంత? నువ్వేదో వజ్రవైడూర్యాలు పొదిగి ఉండి నేను గొప్పవాడిని అనుకుంటున్నావే, నా రాముని యొక్క పాదము భూమిపైన పడితే, అంటే ఇక్కడ పెడితే, లంకా నగరంలో కాలు మోపితే, దేవేంద్రుని రెండు భుజాలు ఏ విధంగా వృత్తులాకారమై ఒంటె చేయిలా ఉంటాయో అలా ఉంటుంది నీ నగరం అని చెప్పింది. ఎంత వర్ణనమైనటువంటి లంకా నగరాన్ని ఒక్క వాక్యంలో చెప్పి పడేసింది ఆ తల్లి. అందుకే భగవద్ బంధువులారా, మీరు దయచేసి కొంత వయసు వచ్చిన తర్వాత పిల్లలతో స్నేహితుల్లా మెలగండి. ఆటనే అంతకంటే బలమైంది. ఎవరి ఆట ఆడాలి, ఎవరు పాట పాడాలి, ఎవరు మాట ఆడాలి? ఆయన పాట పాడాలి, ఆయన మాట ఆడాలి. సుందరి దాని గురించి చెప్తాను మీకు. ఇందాక చెప్పాను ఆ మాట, ఆ విషయం చెప్పుకుంటే మళ్ళీ మీరు తిడతారు. అన్ని చెప్తా అంటాడు కానీ యారు చెప్పడే, దగ్గున పోతాడు ఇంటికి అనుకుంటారు. ఇంకా అట్లా కాదు ముచ్చట. మన ఎక్కడికి వచ్చారు ఆయన?
ఇక్కడికి వచ్చాడు.
సుందరుడి దగ్గరికి వచ్చారు. ఒక భాగమే ఆకాశ దీపం. ఆ దీపానికి ఉన్న విలువ ఏమిటి అంటే జ్ఞానాన్ని, శక్తిని, శాంతిని కలిగించడానికి కోసమే ఆకాశంలో నక్షత్రంలా కనిపించేది ఆకాశ దీపం. అక్కడే ఉంటుంది.
దీపజ్యోతి అనేటటువంటిది తప్పనిసరిగా. ఈ మీరేం చేస్తున్నారంటే, ఒకరు ఒత్తి వేస్తారు, ఒకరు నూనె వేస్తారు, ఇంకొకరు తెరుస్తారు, ఇంకొకరు ఇస్తారు, ఇంకొకరు ఇంకో. ఒక పూట భోజనం చేసి, భూశయనం చేసి, రోజు ఉతికిన వస్త్రాలు కట్టుకొని, అల్లము వెల్లుల్లి ఇవన్నీ ముట్టని స్త్రీ మాత్రమే అర్హత దీపాన్ని ముట్టించడానికి. తిననే కూడదు ఈ నెల రోజులు, 30 రోజులు. అది ఉష్ణ పదార్థం. మీరు తినకపోవచ్చు, తినేవాళ్ళు ఉంటారు కదా. ఆ ఆకాశ దీపం వెలిగించాలి. అందుకే మణిదీప వర్ణంలో అదొక దీపం లాగా అది మనం పెట్టుకున్నాం. కాబట్టి చక్కగా ఆ అద్దాన్ని బాగా కడగండి. ఒక్కసారి. ఎప్పుడు కడిగారో తెలియదు ఆ దీపం. నేను కడిగేసుకుంటాను. నేను ఎందుకంటే ఎక్కిరిస్తున్నాను కాదు, తెలుసుకోండి. భర్తకు భార్యకు గొప్ప అస్సలు కథ ఇక్కడ. భర్తకు భార్య భూషణం, భార్యకు భర్త భూషణం. అది పోయింది. ఉందా? పోయింది. రావే అనే పదము వాడకూడదు. భర్త చనిపోయిన స్త్రీని వే అని వదిలేసేయండి. అన్నారు, మీరు ఇవ్వలేదు. దీప అలంకరణ ఎట్టి పరిస్థితుల్లో నేను కూర్చుంటాను. ఆకాశ దీపాలు ఇవన్నీ అయిపోవాలి.
మళ్ళీ ఇంటికి పోవాలి.
రోజు చేసే కార్యక్రమం 5 రోజుల తర్వాత మళ్ళీ పెట్టుకోండి. ఇదైనా స్వామి, అదైనా స్వామి కదా. ప్రేమగా రండి, ఉతికిన బట్టలు కట్టుకొని రండి. పురుషులు కానీ స్త్రీలు కానీ పేపర్ తీసుకొని రావాలి. ఖచ్చితంగా కుంకుమ ధరించాలి. కొంతమంది కుంకుమ లేదు ముఖాన్ని, మరి ఎందుకో వాయం లేవని వాడు పెడతాడే. ఇది వచ్చేది ఎక్కువ అంటే కుంకుమ పెట్టుకో, నెత్తిన టొంగేసుకో, పూలు పెట్టుకో. నీవు నేను అనుకోమక్క, అంటే చాలా మంది ఉన్నారు నన్ను చూసి తిట్టుకున్నట్టు. ఎంతమంది ఉన్నారు మా సీననే.
అన్న, ఇది అయిపోయాక మేము నిలబడతాం.
దేనికైనా వాడు దాన్ని పడేయడానికి లేదు కదా.
అదే లేదు, ఏం చేయాలి అని.
రేపు మళ్ళీ విషయాలు కొన్ని మాట్లాడతాం. రేపు ఏం చేయాలి, ఎల్లుండి ఎట్లా ఉండాలి,
అదే ఆ పోకలు మళ్ళీ ఏ దానికన్నా వాడుకోవచ్చునా తినొచ్చునా లేదా, అది డౌట్ ఉంది.
ఏ దానికన్నా వాడవచ్చమ్మా. ఒక్క పొడి చేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ పంచండి, ముత్తైదులకు అందరికీ ఇవ్వండి. కార్తీక మాసం కదా, తమలపాకులు పెట్టి రెండు రెండు మొక్కలు ఇవ్వండి, పుణ్యం పురుషార్థం. ఇది కనిపెట్టాలి మీరు.
మూడు పెట్టినా మనిషికి
అంతే అంతే, మూడు ఒకటి.
ఇష్టంతో.
అనుకోలే మనం అనుకోండి. తీసుకోనా?
ఈ మధ్య నన్ను ఎక్కిస్తారా? దీంట్లో తినిపోయిందా చాలు. ఇప్పుడు ఎందుకయ్యా ఫోటోస్?
ఇంతమంది అందరు హ్యాపీగా ఉన్నారా లేదా? హ్యాపీగా.